హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. అంటే నిన్న కొన్ని పనుల వలన memu మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఎందుకంటే memu వేరే ఊరికి వెళ్ళాలి, అందుకని ఇక్కడికి వచ్చేసి మరి వేరే ఊరికి వెళ్తాము. సరేనా ఫ్రెండ్స్? అంటే నేను ఒక్కనే, అంటే మా ఫ్యామిలీ కాదు. సరేనా సార్? మా ఫ్యామిలీ అయితే ఇక్కడనే ఉంటారు. సరేనా? ఓకేనా ఫ్రెండ్స్? అందుకని చెప్పేసి memu ఒక 2 డేస్ 2-4 డేస్ తర్వాత memu వచ్చేస్తాము. సరేనా ఫ్రెండ్స్? తీయడం కష్టం అయినా కానీ కొన్ని ఉన్నాయి వీడియోలు, అవి పెడతా. షార్ట్ వీడియోస్ ఉన్నాయి, వేరే అంటే షార్ట్ వీడియోలు ఉన్నాయి, కానీ వ్లాగ్స్ వీడియోస్ అంటే లేవు. సరేనా ఫ్రెండ్స్? అంటే వ్లాగ్స్ వీడియో అని ఒకటో రెండో ఉన్నాయి అంతే, అవి పెడతా. షార్ట్స్ ఫిల్మ్ అయితే ఒక 5-6 ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత ఇంకా వేరే ఇన్ని రోజుల దాకా వీడియోలు సరిగా తీయలేకపోతున్నాం, ఎందుకంటే మా దగ్గర సరైన కెమెరాస్ లేవు, మళ్ళీ మైక్స్ లేవు. అందుకని చెప్పేసి memu ఓన్గా కూడా memu తీస్తలేము. చూద్దాం అదృష్టం ఎలా ఉందో ఎలాగో. ఒక మైకు, ఒక మంచి ఫోను, ఒక కెమెరా తీసుకుందామని ట్రై చేస్తున్నాము. తీసుకున్న తర్వాత అప్పుడు మంచి మంచి వీడియోలు వస్తాయి. సరేనా friends? Please subscribe my channel, మళ్ళీ సపోర్ట్ చేయండి. మీరు మీ సపోర్ట్ వల్లనే memu ఇంతవరకు అయితే సపోర్ట్ చేస్తారు. చాలా చాలా thank you మా సబ్స్క్రైబర్లందరికీ, చాలా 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 thank you. ఇంతవరకు అయితే నాకైతే హ్యాపీ, ఎందుకంటే మా సబ్స్క్రైబు ఇప్పుడు ఇంక కొన్ని అయితే ఇంకా 1000 అయిపోతాయి, కానీ వ్యూస్ మాత్రం రావడం లేదు. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? అంటే షార్ట్ ఫిల్మ్స్కి అయితే కొన్ని సబ్స్క్రైబ్ పెరుగుతున్నాయి. చాలా చాలా thank you, మాకు చాలా ఆనందంగా ఉంది. సరేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఎలా అంటే ఇదిగోండి మా ఆవిడ ఇక్కడ ఉంది, ఏం చేస్తుందో చూద్దామా?
మా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే చెప్పేసిన
చెప్పేసిన మన
2 డేస్ మాత్రం ఇతను ఊరు వెళ్తున్నాడు. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత 3-4 days అవుతుంది అనుకుంటా.
3-4 డేస్, 3-4 hours, 3-4 days అవుతుంది. అంటే ఇక్కడే ఉంటారు వీళ్ళు. వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికన్నా ఇక్కడ ఒక 3-4 డేస్ ఇక్కడే ఉంటారు. 3-4 డేస్ నేను వేరే ఊరికి వెళ్ళేస్తా. సరేనా ఫ్రెండ్స్? ఓకేనా? మా పాప అయితే అక్కడ ఉగ్గు తినేస్తుంది, మా అత్తయ్య ఉగ్గు తినిపిస్తుంది. అంటే లోపల ఉంది.
ఇప్పుడైతే memu మళ్ళీ జైనాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళి వచ్చాక మీకు మిగతా వీడియో కంటిన్యూ చేస్తాం.
తర్వాత నేను సాయంత్రం వెళ్తా, ఇప్పుడు వెళ్ళా, సాయంత్రం వెళ్తా. కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి సామాన్లు తీసుకురావడానికి నేను మా ఊరికి వెళ్తున్నాను.
దానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సరేనా ఫ్రెండ్స్?
ఇది పడతలేదు,
ఏంట్రా
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, అది నాకు పడతలేదు.
ఏ వేసుకో, ఏమవుతుంది? <laughs> సరే, సరే, వేసుకో మరి, వేసుకో.
ఏం చెప్తున్నావు? ముక్కు.
ఏయ్, ఎలా వేసుకుంటున్నావు నువ్వు? ముక్కు పుడక చాలా బాగుందిరా.
సరే.
ఆ?
ఉండని, ఉండని కానీ.
ఆ.
అయ్యో, తీయకు.
ఎందుకు?
ఆ.
మంచిగా ఉందిరా. ఒకసారి చూడు. అరే చిక్క. సరే, సరే, ఓకే. మా పాపని చూపిస్తారు ఫ్రెండ్స్. మా పాప లోపల ఏం చేస్తుందో, గూజు తింటుందో మరి ఆడుకుంటుందో. మా అత్తయ్య అయితే తినిపిస్తుంది, ఉగ్గు తినిపిస్తుంది మా అత్తయ్య. చూద్దామా ఫ్రెండ్స్? ఏ నానా, ఏం చేస్తున్నావు చిన్న తల్లి? అయ్యో బాబాయ్, ఏం చేస్తున్నావురా? అయ్యో, ముక్కు కాడ ఏందిరా అది? అయ్యి, తిను, తిను, మంచిగా తిను, తిను, తిను చిక్క, తిను.
తిను, తిను.
తిను, తిను. మా పాప అయితే ఉగ్గు తినేస్తుంది. బండి కొంచెం కడగడానికి టైం కూడా దొరకలేదు. కానీ బండి కడగాలి. టైం అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే దీన్ని సర్వీసింగ్ చేపియాలంటే మాకు టైం దొరకలేదు. సర్వీసింగ్ అయిపోయింది, సర్వీసింగ్ టైం అయిపోయింది. ఫ్రెండ్స్, ఇదైతే వాటర్ అయితే ఇప్పుడు, అంటే మార్నింగ్ అయితే ఎప్పుడు వస్తాయి? మార్నింగ్ అయితే ఎప్పుడు వస్తాయి వాటర్? చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఇలానే వస్తాయి, అంటే మార్నింగ్ వస్తాయి. ఇక్కడ అంటే ఇక్కడ చెట్లు అంటే అన్ని తీరొక తీరొక చెట్లు ఉన్నాయి. ఒకసారి వీడియోలో కూడా చూపించింది నేను. అన్నీ ఇది ఏం చెట్లు ఫ్రెండ్స్, ఒకసారి చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇదండి, ఇదిగోండి, ఇదే. మళ్ళీ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఏంది, ఇది ఏం చెప్పండి? ఇది ఎలకలు, ఎలకలు ఇక్కడ పాడు చేసినవి ఇవి. అబ్బా, ఇగో ఇది తమలపాకు చెట్టు ఫ్రెండ్స్. అబ్బా, అది, అరే, ఇది ఏంటి తమలపాకు చెట్టు కట్ అయిపోయిందిరా. దాన్ని ఎదగాలంటే అది దానికి ఏదైనా వేయాలి. ఇంకా కాలేదా? అయ్యో, సరే, మరి వేసుకో.
హలో ఫ్రెండ్స్, నేను రాంగా వచ్చేటప్పుడు చికెన్ తెచ్చాను. ఇక ఇప్పుడు నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. చేయనా?
చేయు. చికెన్ కర్రీ అదే మంచిగా ఉంటుందిరా, మన సేమ్ మన నాటుకోడి లెక్కలు ఉంటుంది.
పులుసు అయితే అదే టేస్ట్ ఉంటుంది.
పులుసు అయితే అదే బాగుంటుంది అది. కానీ బయలుదేరి తినద్దురా అసలు. ఇదే మమ్మీకి నీళ్ళు పెట్టినావా ఇది? వాటర్. సరే, సరే.
మిరపకాయ బజ్జీలు చేద్దాం.
ఎప్పుడు?
ఇప్పుడే.
వావ్, మిరపకాయల బజ్జీలు, వావ్, మిరపకాయల బజ్జీలు నాకు ఇష్టం. నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం మిరపకాయల బజ్జీలు.
అదే చేద్దాం. తీతా తీతా. మార్నింగ్ ఇవైతే బియ్యం పట్టించుకొచ్చారు ఫ్రెండ్స్. మా ఆయన మా చిన్నాన్న ఇద్దరు కలిసి వెళ్ళారు. మా చిన్నాన్నకి ఆటో ఉంటుంది, సో అందుకని చెప్పి మా చిన్నాన్న తీసుకొని వెళ్ళిండు. పొద్దున్నే మబ్బులే 4 గంటలకు వెళ్ళారు, పొద్దున 6 వరకు వచ్చేసారు కదా. ఇవన్నీ మొత్తం
అవి 2 అంటే 2 క్వింటల్, 2 క్వింటల మీద 40 కిలోలు.
2 క్వింటాల మీద 40 కిలోల. ఇవే ఫ్రెండ్స్, కొన్ని అయితే అమ్మిరు మా అమ్మ వాళ్ళు, ఇవి కొన్ని అయితే పట్టించారు.
ముక్కు పుడక బాగుందిరా, చాలా బాగుంది.
బాగుందా? ఇది ఒక 2 మంత్స్ కింద తీసుకున్నా. ఊరికే పెట్టుకోబుద్ది కాదు, ఎందుకో ఇవాళ ఈరోజు పెట్టుకోవాలనిపించింది, అందుకని చెప్పి పెట్టుకున్నా.
అది ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటేనే బాగుంటుంది తెలుసా, ఎప్పుడు ఎప్పుడు వేసుకుంటే బాగుండదు.
మరి నువ్వే కదా ఊరికే వేసుకో వేసుకో అని అంటావు.
అదే మరి వేసుకోమని చెప్తా. ఎన్ని రోజుల తర్వాత చెప్పింది నేను?
నువ్వు ఊరికే వేసుకోమంటావు కానీ నేను ఊరికే వేసుకోను.
ఊకే అదే నువ్వు వేసుకుంటే ఇంకోసారి తీయమంటా నేను, అర్థమైందా?
అట్లనా? సరే సరే, అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటుంది ఏదైనా.
అదే మరి, అంటే ఏదైనా కానీ అంతే.
ఏంలో వేయాలి
ఏం కావాలి?
ఇవి అన్నీ మసాలాలు అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకో, కర్రీ చేయంగా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఈ మరాఠీ మొగ్గ ఇక దీని నుంచి స్టార్ట్ చేద్దాంలే. పల్లె ఇక్కడ అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాడు.
ఇది మరాఠీ మొగ్గ. ఇంకేంటిది మరాఠీ మొగ్గ అంటే ఏంటిదిరా ఇది? అసలు నీకు ఇది పిప్పలు అంటారు కదరా, అది కావా? ఓ
అవి పిప్పళ్ళు వేరే,
పిప్పలు వేరు, కొంచెం పెద్ద అయితే కావచ్చా?
వాటికి కొంచెం వేరే ఉంటుంది, మలక మలక ఉంటుంది అది.
మలక మలకనా?
అవి ఇందులో ఎందుకు వేస్తారు? మసాలా ఫుడ్ కాదు కదా మరి.
అది మసాలా ఐటమా?
పిప్పలా మసాలా ఐటమే మరి.
అవునా?
అది బగారాలో వేస్తారు, బగారాలో ఎక్కువ వేస్తారు, బిర్యానీలో ఎక్కువ వేస్తారు.
అది లావు ఉన్న వాళ్ళు పిప్పలు అనేవి ఉంటాయి చూడు, లావు ఉన్న వాళ్ళు బక్క కావడానికి ఏం చేయాలంటే ఆ పిప్పలని మంచిగా వేయించి వాటిని వేయించి తేనెలో కలుపుకొని తినాలి.
కానీ బాగా వేడి అంటే తెలుసు అది బాగా.
ఉండలు చేసుకొని సన్నబడిపోతారు.
ఏ
రోజు మార్నింగ్ అలా చేయాలి.
ఇది ఒక చిట్కా మంచిగా ఉందిగా.
అవును,
ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి. మా ఆవిడ
మీలో ఎవరికైనా అవసరమైతే ఈ చిట్కా వాడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. డెఫినెట్గా సన్నబడతారు. నేను చేశాను అని మీకు చెప్తున్నా, నేను చెయ్యంది అయితే చెప్తలేను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఏది
నాకు అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నా. అంటే నేను 70 kgs ఉన్నా కదా ఫస్ట్, 70, ఇప్పుడు 55, 70.
ఫస్ట్ 70నా 70యా? 70. ఇప్పుడు
ఇప్పుడు 55.
55 ఉన్నా.
అంటే లాస్ట్ టైం మళ్ళీ మమ్మీ
అంటే అదే యూజ్ చేసినావా, మన పిప్పలు యూజ్ చేసినావా?
ఫస్ట్ నేను పిప్పలే యూజ్ చేసిన. ఇప్పుడు మళ్ళీ మన మమ్మీ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా 60 అబోవ్ ఉన్నా. ఇప్పుడు మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేసిన.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆవిడ అయితే పిప్పల గురించి ఎంత బాగా చెప్పింది. మీరు కూడా ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్స్?
నాకు కూడా ఇది ఒకళ్ళు అడ్వైజ్ చేసి నాకు చెప్తేనే నేను నీకు ఇట్లా చెప్తున్నా, లేకపోతే
నాకు కూడా ఒకళ్ళు చెప్పిర్రు, నాకు కూడా చెప్పారు. అంటే నేను అంతగానో దాని మీద ఫోకస్ చేయలేదు.
నువ్వు సన్నం ఉన్నావు కదా, నీకేం అవసరం చెప్పు.
నేను సన్నగా మన ఫ్రెండ్స్ ఏం లేదు ఇక. మన ఫ్రెండ్స్ అరే మా ఫ్రెండ్ ఏమో
వాళ్ళు అలా ఏమనుకోరులే, వాళ్ళు పాపం అట్లా ఏమనుకోరులే. ఇది అందుద్దా నాకు?
ఏది నువ్వు బాగా పొడున్నావు కదా.
మనకు మనం అనుకోవాలి. ఎవరైనా కొట్టుకున్నా అనుకుంటారా? ఎవరికో నచ్చాలని కాదు, ముందు మనం మనకే నచ్చాలి, సాటిస్ఫాక్షన్ అవ్వాలి ఖచ్చితంగా.
అవును.
లేదనుకో
ఆ కథనే వేరుంటుంది.
కథ వేరుండేంది కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు అటు వాడెత్తున్నావేరా.
ఏం కాదు, లేకపోతాయి అవే.
నాకు చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. తినడం అంటే ఇష్టమే, చేయడం అంటే కూడా ఇష్టమే.
అయినా నువ్వు చికెన్ కర్రీ మస్తు చేస్తావు రా, చాలా బాగా చేస్తావు తెలుసా?
ఎవరు?
నువ్వు.
అవును.
ఎక్కడ ఉందో కానీ కుమారి అంటే <laughs> భలే ఫేమస్ అయిపోయింది కదా. ఆమె వంటలు బాగా మంచిగా ఉంటాయి తెలుసా?
హెచ్వైడీలో.
హెచ్వై హైదరాబాద్లో.
అబ్బా.
ఏమైంది?
ఈ ఉల్లిగడ్డకున్న మనుషులకి ఏందో.
ఉల్లిగడ్డలకు మనుషులకి ఏంటంటే అది ఒక సాపెన తెలుసా?
అబ్బా, అట్లా కూడా ఉంటుందా?
నిజమే.
అమ్మో.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే తెలుసా?
నేను చికెన్ తినక నెల రోజులు అవుతుంది. నెల రోజులకి ఇప్పుడు తింటున్నా.
అవునా?
1 మంత్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, మా ఆవిడైతే ఉల్లిగడ్డలు కోయగా ఎలా ఏడుస్తుందో పాపం.
ఉల్లి చేసిన వాళ్ళు తల్లి కూడా చేయరట.
ఆ?
ఉల్లి చేసిన వాళ్ళు తల్లి కూడా చేయరట. అదేంటో మరి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చిన్న తల్లి ఏడుస్తుంది.
ఒకసారి చూసేద్దాం.
చూసిరా.
చిక్క తల్లి ఎందుకు ఏడుస్తున్నావురా మంచి? హేరా ఎందుకు ఏడుస్తున్నారా?
ఇప్పుడు వస్తావు కదా, మంచిగా బీడీలు కూడా చేసుకోవచ్చు.
దేనికి?
మా అమ్మ బీడీలు చేస్తుంది, బీడీలు చేస్తాడట మా అమ్మ. 100 రోజుల పనికి పోతుంది కదా, మళ్ళీ వచ్చి బీడీలు చేసుకోవచ్చు, ఏముంది.
అయ్యో డార్లింగ్, ఇక్కడ అయ్యో.
ఇందులో ఎగ్స్ వెళ్ళినాయా? ఎగ్స్ వెళ్ళినాయి ఇలా?
నాలుగు, రెండు, మూడు, మూడు, మూడు వెళ్ళినాయి.
నాకు ఏం లేదు ఫ్రెండ్స్, నాకు ఈ జుట్టు కోడి అంటే ఎగ్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఎగ్స్ ఉంటే నేను తింటా.
ఆహా.
వస్తున్నా ఆగు.
బుడు బుడు చేస్తుందా మమ్మీ?
అవును, వాటర్ కూడా కాదని ముందు వల్ల అయితే ఆమెకు స్నానం పోయాలి.
అబ్బా. నువ్వు వెళ్తావా మమ్మీ, అమ్మ పోతావా?
మా అమ్మ వస్తుంది కానీ నేను కొంచెం నాకు పాలు కట్టాలి.
ఏమై ఒకటే వెళ్ళింది ఎగ్.
నాకు లేవా?
లేవు.
ఏ ఉండేరా అబ్బా.
షాప్ వాడు తిన్నాడు.
<laughs> హలో ఫ్రెండ్స్, చికెన్ తీసుకొచ్చాము.
షాప్ వాడు తిన్నాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రెష్ చికెన్.
ఫ్రెష్ మంచిగానే.
ఎందుకంటే ఎగ్స్ మా ఆవిడకి అయితే చాలా ఇష్టం అండి ఎగ్స్. కానీ అన్నీ రెండే వెళ్ళినాయి.
నువ్వు అందులో వాటర్ పోయి.
ఎందులో?
అందులో ఆ గంజిలో ఇట్లా పెట్టరు, అది కలిపి ఇక చేరదు. ఎందుకంటే మంచిగా నీట్గా కడుక్కోవాలి.
ఒక్క నిమిషం.
వాళ్ళు మంచిగా అడగరు, మనం సరిగ్గా కడుక్కుంటే బాగుంటుంది. ఎగ్స్ ఇట్లా పగిలినట్టున్నాయి. ఆగో చూడు, ఆగో ఛీ, అవి వేరే కవర్లేసి ఇస్తారు కదా.
కవర్లు వేసి ఇస్తారు కానీ వేయరుగా. ఓకే అవునా?
చాలు మస్తు. సరే గిన్నెను కొన్ని చాలు చాలు
ఇంకా కావాలా?
వద్దు.
ఈ రూమ్లో లైట్ డిమ్ము ఉందిరా.
డిమ్ము ఉంది. ఆ రూమ్లో లైట్ మంచిగా ఉంది. బంధం విలువ తెలిసిన వాళ్ళు బంధుత్వాల గురించి మాట్లాడతారా?
ఆహా, ఇప్పుడు ఎలా వచ్చారు అన్నాడు?
ఉల్టా పల్టా. ఎవరు?
బంధుత్వం ఎందుకు వచ్చినాడు?
ఎందుకు వచ్చిందా? నేను చెప్తాను, ఇలా వచ్చిన ఫ్రెండ్స్కు అన్నీ చెప్తాను.
చెప్పండి చెప్పండి ఫ్రెండ్స్కి చెప్పండి, మన ఫ్రెండ్స్కి చెప్పండి.
కడుక్కొని రానా దీన్ని? నువ్వు వెళ్ళనా? ఇక్కడ వాడేసేస్తా.
వెళ్ళు, పడేసిరా పడేసిరా రవి, పడేసిరా పడేసిరా. నాయన ఆడ మాట తీసేస్తా కానీ
అయ్యో, ఇలా ఆయిల్ ప్యాకెట్ పోయాలి కదా.
ఆయిల్ ప్యాకెట్ లేదా? ఉందా?
ప్యాకెట్ ఉంది కానీ ఆయిల్ లేదు, అందులో లేదు. కర్నూలు ప్యాకెట్ కనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ ఆయిల్ వాడతాం ఫ్రెండ్స్, టేస్టీ గోల్డ్.
టేస్టీ గోల్డ్. దాని ఉపయోగం ఏంటి చెప్పనా ఒకసారి? ఏంటి దాని ఉపయోగం?
దీని ఉపయోగం అంటూ ఏం లేదు. ఉపయోగం అంటే అన్ని అంతే, మనం చూస్తాం ఆడపోయి
అంటే కొందరు కొందరు ఏంటంటే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు, కొందరు ఇది వాడతారు, కొందరు అది వాడతారు.
ఎవరికి నచ్చింది వాళ్ళు వాడతారు అంతే.
లేదు అంటే
ఈ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ అనేది ఏం లేదు. కాకపోతే ఇవన్నీ అంతే. మనం మన ఇంట్లో ఏం వండుతున్నాం ఇయ్యాల రేపు అన్నీ బయట నుంచి కొనుక్కుంటున్నాం, అన్నీ బయట తింటున్నాం.
అవును.
ఇంకా ప్రత్యేకంగా ఇంకా చెప్పేదేముంది? అట్లను మనమే పండించుకొని మనమే దగ్గరుండి మరీ పట్టించుకొని తింటున్నామంటే దాని గురించి చెప్పమని చెప్తా. కానీ ఇది దీని గురించి నేను చెప్పమంటే ఎట్లా చెప్పాలి?
దాంట్లో ఏం పెట్టినా? అవును, బియ్యం పెట్టినా? అయ్యో బియ్యం కాదు కదా అది, మాడిపోతుంది అది.
మాడిపోతుందా?
ఓర్ నైను నెల దాని మీద అది దానికి అదే
ఏదైనా అంతే కదా. ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అని అంటారు, ఇది పల్లి నూనె అని అంటారు. అంత ప్యూర్ అంత ఫ్రెష్ మనకి ఇస్తారా?
ఇయ్యరు.
అంతే మరి తినాల్సిందే ఇక. అందుకని దాని గురించి ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఏందిరా అది?
కొంచెం వస్తున్నా,
మీరు తీసుకోవాలా మరి నేను?
నీళ్ళు తీసుకుపోడు కాదు, బంద్ చేయాలి కదా.
ఏ చాలు, నేను నువ్వే గంతగా ఎంత నువ్వు
బాగా అయితే వచ్చుకా
నీ ఇష్టం, నీకు తెలియదా?
నీళ్ళు కాదు నేను అసలు. ఇక కర్రీ.
చూసారా ఫ్రెండ్స్, మా ఆవిడ అయితే కర్రీకి ప్రిపేర్ చేస్తుంది. కర్రీకి అంటే కర్రీ చేసేస్తుంది, ఇప్పుడు కర్రీ చేస్తుంది.
అయ్యో అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు.
కానీ గ్రైండర్లో దంచిన కన్నా ఇలా దంచిన కన్నా చాలా బాగుంటుంది కదా సార్? తెలుసా?
అవును,
అందుకే ఇలా దంచుతున్నా.
నేను ఎప్పుడైనా మసాలాలు ఇట్లనే అవుతాయి.
మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు, మసాలా ఫుడ్ ఎక్కువ తినద్దు అంటారు.
మమ్మీ ఎక్కువ ఏడుస్తుందిరా.
నేను వెళ్తాను, నేను వెళ్తాను. చిన్న చెంచా ఉంటే అందులో వేయాలి, తొందరగా మంచిగా ఉడుకుతుంది మెత్త. అవి బాగా ఎడుతుంది.
మీ మమ్మీ ఏళ్ళు సరిగా లేవు అందుకేమో.
అట్లని కాదు.
మరి
బాగా ఎడుతుంది.
ఆరా.
కర్రీ అయిపోయింది.
ఆహా. ఇంకేం చేస్తున్నారు?
ఇగో కర్రీ.
కర్రీ అయిపోయిందా? వావ్, కర్రీ అయిపోయింది.
రైస్.
రైస్ కూడా అయిపోయింది. ఇంకా
పూరీలు కూడా అయిపోతుంది.
పూరీలు చేస్తున్నారు. పూరీలు ఇంకా
మిరపకాయ బజ్జీలు కూడా చేస్తాం కానీ
మిరపకాయ బజ్జీ ఈవినింగ్ చేద్దాం,
సరే చేయండి.
ఇప్పుడు
టైం అవుతుంది.
హలో ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, పూరీలు చేస్తున్నారు. చికెన్లోకి బాగుంటుంది ఇది పూరీలు. ఓకేనా ఫ్రెండ్స్, చేయండి. ఓకేనా?
చేస్తాం.
ఇది కొంచెం కొంచెం యాడ్ చేస్తేనే.
పైన. హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే అన్నం తింటున్నాం. మా కర్రీ అయితే అయింది.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆవిడ తినేస్తుంది.
దా దా గిట్రా దా.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కూడా తినేస్తా. అది తీసేస్తా కానీ.
నేనైతే తినేస్తున్నా. ఏ నాన్న, మా పాప అయితే అక్కడ తపల పడుతుంది బాగా. ఏ చిన్న తల్లి.
కొంచెం జలుబు బాగా అయింది ఆమెకు.
Okay friends.
Hi friends, ఇక మేమైతే తింటున్నాం. పూరి కూడా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇట్లా తినడం అంటే నాకు మంచి అనిపిస్తుంది, టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఈ బాయిలర్ కోడి అది ఇది నాకు నచ్చది. జుట్టు కూడా అయితే పులుసు కూడా బాగుంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.